మీకు psoriasis ఉన్నప్పుడు మీకు గాలివాన వంటి ఆలోచనలు లేదా ప్రశ్నలు వస్తాయి. నా భాగస్వామిని తాకడం లేదా నా వెంటపడటం లేదా కలిసి ఉండడం వల్ల నా ప్రేమికులకు psoriasis కలుగుతుందా? కొన్ని రోగులకు మాస్టర్బేషన్ చేయడం పాపం అని అనిపిస్తుంది మరియు ఇది చాలా సాధారణ భావన. మీకు psoriasis ఉన్నప్పుడు ఒక గాలివాన వస్తుంది. దానిలో అనేక ఆలోచనలు లేదా ప్రశ్నలు ఉంటాయి. వాటిలో ఒక ప్రశ్న ఏమిటంటే, నేను నా భాగస్వామితో లేదా భార్యాభర్తతో శారీరక సంబంధం కలిగి ఉన్నవా? నాను తాకడం లేదా నా వెంట నిద్రించడం లేదా కలిసి ఉండడం వల్ల నా ప్రేమికుడికి psoriasis అవుతుందా? అప్పుడు నాకు ఏమి చేయాలి? ఈ రోజు ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి మీ వద్ద వచ్చాను. మీకు psoriasis ఉన్నట్లయితే, అది చాలా తీవ్రంగా లేకపోతే మరియు మీరు సౌకర్యంగా ఉన్నట్లయితే, అంటే మీరు చాలా నొప్పిలో లేరు మరియు మీరు సహించగలుగుతున్నట్లయితే లేదా ఇరిటేట్ అవ్వడం లేదు అంటే మీరు స్పష్టంగా సంబంధం కలిగి ఉండవచ్చు. అది మీ భాగస్వామి మహిళ అయితే లేదా మహిళ కోసం పురుషుడు అయితే, ఎందుకంటే సంబంధం కలిగి ఉండడం వల్ల psoriasis వ్యాపించదు మరియు మీ వివాహ జీవితం ప్రభావితం కాదు. ఎందుకంటే చాలా మంది విభజనకు గురవుతున్నాను అని నేను చూశాను. ఈ వ్యాధి కారణంగా మీరు మీ భాగస్వామిని పూర్తిగా సాధారణంగా ప్రవర్తించాలి, వారికి సాధారణ ప్రవర్తన ఇవ్వాలి మరియు మీరు ఎంత ఎక్కువ సహాయం చేస్తే వారు అంత త్వరగా కోలుకుంటారు. మరియు రోగి సౌకర్యంగా ఉన్నట్లయితే, రోగికి చాలా తీవ్ర లక్షణాలు లేవు, నొప్పినో లేరు అంటే స్పష్టంగా వారు సంబంధం కలిగి ఉండవచ్చు. psoriasis వ్యాపించదు మరియు psoriasis పెరగదు. మీ సంబంధంలో దూరం లేదా అడ్డంకులు ఉన్నట్లయితే, మీరు అనుభవిస్తున్న మద్దతు లేకపోతే అది psoriasis యొక్క కోలుకోగలిగే అవకాశం ఉంది. ఇప్పుడు కొన్ని రోగులకు మాస్టర్బేషన్ చేయడం పాపం అని అనిపిస్తుంది, అది వివాహం అయినా లేదా కాకపోయినా. కానీ మేము మాస్టర్బేషన్ చేస్తే అది పాపం అని భావిస్తారు. కానీ మీకు చెప్పాలంటే వైద్యంగా మీరు psoriasis రోగి అయితే, మీరు psoriasis రోగి కాకపోయినా మీరు ఒక పరిమిత కాలంలో పరిమిత ఫ్రీక్వెన్సీతో మాస్టర్బేషన్ చేస్తే ఇది పూర్తిగా సాధారణం. అంటే మీరు వారానికి ఒకసారి మాస్టర్బేషన్ చేయవచ్చు. ఇది పూర్తిగా సాధారణం. మరియు మీరు కూడా గమనించినట్లుగా మీరు 10 నుంచి 15 వరకు రోజులు మాస్టర్బేషన్ చేయకపోతే అది రాత్రిపూట మీ ఇజాక్యులేషన్ నైట్ ఫాల్ ద్వారా బయటకు వస్తుంది. కాబట్టి మాస్టర్బేషన్ ఎక్కువగా చేయడం వల్ల psoriasis పెరిగే అవకాశం ఉంది మరియు మీరు చేయకపోతే కూడా psoriasis పెరిగే అవకాశం ఉంది. మీరు మాస్టర్బేషన్ చేయకపోతే మరియు సీమెన్ యొక్క సమాహారం జరుగుతుంటే అది మీ శరీరంలో వేడి పెంచుతుంది మరియు హార్మోన్లను కదిలించడం లేదా అసంతృప్తి కలిగించడం ప్రారంభిస్తుంది. దీనివల్ల మీ శరీరంలో పిత్త పెరుగుతుంది లేదా వేడి పెరుగుతుంది. సాధారణ భాషలో చెప్పాలంటే ఇది మీ ప్యాచెస్ను పెంచుతుంది లేదా సోరియాసిస్ను తీవ్రతరం చేస్తుంది. మీరు బాగా ఉన్నప్పుడు కూడా అది 5 నుంచి 10% మళ్ళీ రిలాక్స్ అవుతుంది. ఇది వైద్యంగా పాపం కాదు. ఇది చాలా సాధారణ విషయం. ఇది సాధారణ జీవశాస్త్ర ఫినోమినా.
మీరు అధిక మాస్టర్బేషన్ చేయవద్దు, ఎందుకంటే అధిక మాస్టర్బేషన్ మీ వ్యాధిని కొంతమేర పెంచవచ్చు. కానీ సాధారణ స్థితిలో మీరు వారానికి ఒకటిసారి మాస్టర్బేషన్ చేస్తే దానికి ఎలాంటి సమస్య లేదు, మీరు చేయవచ్చు. మరియు మీ సప్రెషన్స్ను ఇవ్వవద్దు. మీరు మాస్టర్బేషన్ చేయకపోతే లేదా సంబంధం కలిగి ఉండకపోతే మరియు ఇజక్యులేషన్ జరగకపోతే మీ హార్మోన్లు మరియు సీమెన్ సేకరణ సప్రెస్డ్ అవుతుంది. దీనివల్ల మీ చర్మంలో సమస్యలు వస్తాయి మరియు ప్యాచెస్ పెరుగుతాయి. ఇది పాపం కాదు, ఇది ఏదీ కాదు. మీరు అనుసరించండి. మీకు అనిపిస్తున్నది, సార్ నా ఆరోగ్యం మెరుగుపడుతున్నప్పటికీ ల్యాబ్స్ జరుగుతున్నాయి, లేదా నేను మందులు విడిచిపెట్టలేకపోతున్నాను, లేదా నేను బాగా ఉండలేకపోతున్నాను అని మీరు అనుకుంటే మీ రికవరీ మెరుగుపడుతుంది మరియు డాక్టర్ అవసరం ఉండదు. ఈ విషయాలను మీ మనసు నుండి తొలగించండి. నేను ఈ రోజు మీకు చాలా ఓపెన్గా వివరించడానికి ప్రయత్నించాను. ఇది మీ సప్రెస్డ్ హార్మోన్లను లేదా సప్రెస్డ్ ఫీలింగ్స్ను సరిదిద్దడంలో సహాయపడుతుంది మరియు మీ psoriasis ను సరిదిద్దడంలో సహాయపడుతుంది. మీకు డాక్టర్ నుండి సమాధానం పొందలేకపోతున్న ఏదైనా ప్రశ్న ఉంటే మీరు మాకు వ్యాఖ్యానించవచ్చు. psoriasis ను సరిదిద్దలేకపోతే మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ అక్కడి విషయాలను వినే ముందు డాక్టర్ను సంప్రదించండి. మీరు ఎక్కడి నుండి అయినా లాజ్ తీసుకుంటున్నా మీకు సరైన సమాచారం తెలుసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. ఇది పాపం కాదు, ఎందుకంటే నేను పేషెంట్లను కలుసుకున్నాను. వారు ఇది పాపం అని భావిస్తున్నారు, కానీ కాదు. దీనికి వెనుక ఒక పాథాలజికల్ లేదా పాథోజెనసిస్ ఉండవచ్చు. మీరు నిర్భయంగా ఉండండి. మీకు ఎలాంటి తప్పు మార్గదర్శకత్వం ఇవ్వబడడం లేదు మరియు మీకు ఎలాంటి పాపం చేయడం లేదు. ఇది పూర్తిగా సాధారణం. ఇది సాధారణ విషయం. మీరు సాధారణంగా పరిగణించండి. psoriasis ను సరిదిద్దాలంటే మాతో చేరండి మరియు మమ్మల్ని సంప్రదించండి. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి మరియు సంతోషంగా ఉండండి.